రైట్. Duvvada Vani గారు తన ఫ్యామిలీ గురించి చెప్పుకుంటూ ఉంటారు. నా ఫ్యామిలీ చరిత్ర ఎంత గొప్పది, మా నాన్నగారు ఎంత గొప్పవాళ్ళు, మా తాతగారు ఎంత గొప్పవాళ్ళు, ఎవరి దగ్గర మేము చేయి చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి. బై the same way మీరు కూడా చెప్తూ ఉంటారు, నేను కష్టపడ్డాను, నా ఇన్కమ్ సోర్స్ ఇది అని చెప్పి. మీ రెండు ఫ్యామిలీస్ ఘన చరిత్ర ఈ స్థాయిలో ఉన్నప్పుడు ఇలా రోడ్డును పడి కొట్టుకోవటం అంత అవసరం అంటారా? ఎక్కడో ఒక దగ్గర హ్యాపీ ఎండింగ్ ఇవ్వచ్చు కదా.
రోడ్డున రోడ్డున పడి రోడ్డున పడి కొట్టుకున్నది ఎవరు? రోడ్డు ఎక్కింది ఎవరు? మీడియా ముందుకు వచ్చింది ఎవరు? రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాలు నేను రాజకీయ జీవితంలో ఏ రోజైనా నేను రోడ్డు మీదకి రావడం మీరు చూసారా? నేను ఎన్ని కష్టాలు పడినా ఏ రోజైనా నేను మీడియా ముందుకు రావడం మీరు ఎవరైనా చూసారా? సడన్ గా ఉన్న పలంగా రెండు సంవత్సరాల తర్వాత మీడియా ముందుకు నా పేరు చెప్పింది ఎవరు? రోడ్డు మీదకి ఎక్కింది ఎవరు? రోడ్డు పాలు చేసింది ఎవరు? చరిత్రల కోసం మాట్లాడింది ఎవరు? చరిత్ర లేకుండా కూడా చరిత్ర కోసం చెప్పుకున్న చరిత్ర ఆమెది. ఆమెకి ఏం చరిత్ర ఉందండి? వాళ్ళ నాన్నగారికి ఏం చరిత్ర ఉందండి? నిన్న పార్వతీశం గారు చెప్పినట్టు తను ఒక ఫ్రాడ్ అంట, ఒక ఫోర్ ట్వంటీ అంట. ఆ తనకి ఏం చరిత్ర ఉందని ఒక ఎంపీపీగా ఎప్పుడో ఎన్ని సంవత్సరాల క్రితమో ఒక ఎంపీపీ, ఒక ఆఫ్టర్ ఆల్ ఎంపీపీగా చేసి ఏదో పెద్ద మినిస్టర్లు, ఏదో పెద్ద సెంట్రల్ మినిస్టర్లు చేసినట్టు చెప్పుకునే చరిత్ర ఏముందండి చెప్పుకోవడానికి? దువ్వాడ శ్రీనివాస్ శ్రీనివాస్ గారి పేరు చెప్పుకొని బతుక్కునే చరిత్ర వాళ్ళది, వాణిది, రాఘవరావుది. దువ్వాడ శ్రీనివాస్ గారి డబ్బులు
మొన్నటి వరకు మొన్నటి వరకు మాధురి గారు చింతాడ పార్వతీశం గారైనా నిజం చెప్తారేమో, చింతాడ పార్వతీశం గారైనా కూడా న్యాయం వైపు నిలబడతారేమో అని చెప్పి చాలా మంది అంటూ ఉన్నారు. ఒక దశలో వాణి గారు కూడా ఈ మాట మాట్లాడారు. కానీ కట్ చేస్తే చింతాడ పార్వతీశం గారు కూడా దువ్వాడ వాణి గారి పైన నిప్పులు కక్కారు, వాళ్ళ ఫాదర్ ని ఈ విధంగా మాట్లాడారు. ఆ ఏంటి, ఎలా తిప్పుకోగలిగారు ఆయన మీ వైపు అసలు?
ఏమిటి? నిజం నిజం అతను చాలా పెద్ద మనిషి అండి. చింతాడ పార్వతీశం అనే వ్యక్తి చాలా పెద్ద తరహా మనిషి, ఒక ఉపాధ్యాయు ఉపాధ్యాయుడు, చాలా ఉన్నతమైన ఆ విలువలు కలిగిన వ్యక్తి. అందుకే ధైర్యంగా వచ్చి ముందు నిజాలు చెప్పారు. అంటే వాణి ఎలాంటిది, తండ్రి ఎలాంటి వాడు, ఎలాంటి కష్టాలు దువ్వాడ శ్రీనివాస్ కి పెట్టి ఎలాంటి రోడ్డు పాలు చేశారు అనే విషయాలు అంత క్లియర్ గా నిజాలు కాబట్టి అతను వచ్చి బయటికి మాట్లాడారు. ఎవరు కూడా మా గురించి వచ్చి మాట్లాడలేదు, వాళ్ళ గురించి వచ్చి చెప్తున్నారంటే ఇవన్నీ నిజాలు కాబట్టే అతను అంత అంత ఉన్నతమైన వ్యక్తి, ఉపాధ్యాయుడు కూడా బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడాడంటే అతనికి ఇవన్నీ విషయాలు తెలుసు కాబట్టే మాట్లాడారండి.